వేడి వేడి అన్నంలోకి చెనక్కాయల పొడి వేసుకొని తింటే ఆ రుచే వేరు. సో కొద్దిగా నెయ్యి వేసుకొని సూపర్ ఉంటుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా.
హలో, ఈరోజు మనము రాయలసీమ స్పెషల్ చెనక్కాయల పొడి చేస్తున్నాము. చెనక్కాయ పప్పులు, కరివేపాకు, తెల్లగడ్డ, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకుందాము. ఈ పొడి దోశ, ఇడ్లీ, చపాతి, సంగటి, అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇదే కాకుండా మనము ఆకుకూరలు, కూరగాయలు వేపుడు చేసుకుంటాం కదా, దాంట్లో కూడా ఈ పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి పల్లీలు వేయించుకుందాము. ఇప్పుడు ఇలాగ వేయించుకొని కున్నాము. ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆయిలు, తర్వాత స్టవ్ ఆన్ ఆఫ్ చేసుకున్నాము. కల్లుప్పు, కల్లుప్పు, ఎండుమిరపకాయలు, శనక్కాయ పప్పులు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్న తర్వాత తెల్లగడ్డలు వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. శనక్కాయల పొడి రెడీ అయిపోయింది.